ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నా పేరు కేశవ గురుస్వామి, అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార గౌరవ సలహాదారుణ్ణి. శ్రీ రాధేష్ పాండే గారు అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి ఆయన పిలుపు మేరకు నలభై రెండు సంవత్సరాల క్రితంగా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితిని స్థాపించి రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు నీ గానమే నా ప్రాణంని ఏ ముహూర్తాన్నైతే ఆ ప్రోగ్రాం నిర్ణయించారో ఇప్పటి వరకు యాభై వేదికలను అక్కడక్కడక్కడక్కడ పూర్తి చేసుకుంటూ యాభై పూర్తి చేసిన సువర్ణ వేదికగా స్వర్ణోత్సవ వేదికని విజయోత్సవ సభగా మేము మలుచుకుంటూ దాన్ని బాబు జగజ్జీవన్ రామ్ ఆడిటోరియంలో దేశపాండే గారి సూచన మేరకు, సలహా మేరకు సలహాదారుడైన కేశవ గురుస్వామిగా, అలాగే మా కార్యదర్శులు, జాతీయ కమిటీ వాళ్ళు, అలాగే రాష్ట్ర కమిటీ వాళ్ళు, నాలుగు రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొంటున్నారు. ఎక్కడెక్కడైతే మేము ఈ వేదికలు చేశామో వాళ్ళందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రతి అమావాస్య కూడా అన్నదానాన్ని కూడా అఖిల భారతీయ దీక్షా ప్రతి సమితి ద్వారా చాలామంది కూడా అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా రమ్మని ఆహ్వానించాం, వాళ్ళు రావాలి. అలాగే ఇంటింటా భజన, మా ఇంట్లో భజన, ప్రతి బుధవారం ఉత్తరా నక్షత్రం రోజున భజన, ఇటువంటి కార్యక్రమాలు చాలామంది చేస్తున్నారు. వాళ్ళు కూడా రమ్మని ఆహ్వానించాం. అలాగే చలివేంద్ర కార్యక్రమాలు కానీ, మజ్జిగ కానీ, అమ్మలు కానీ, ఇటువంటి ఏదో ప్రజాసేవ చేసుకుంటూ మానవ సేవ మాధవ సేవ అని చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇదే మా ఆహ్వానం. వచ్చి రేపు జరగబోయే మూడో తారీఖున బాబు జగజ్జీవనరావు ఆడిటోరియంలో జరిగినటువంటి నీ గానమే నా ప్రాణం అనే విజయోత్సవ స్వర్ణోత్సవ వేడుక కార్యక్రమంలో పాల్గొని భగవంతుని కరుణా కటాక్షం పొంది అందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసింది కోరుకుంటున్నా. స్వామి శరణమయ్యప్ప, గానామృత ప్రియనే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప.